పశ్చిమ గోదావరి ఉండి నియోజకవర్గంలో MLA Mantena Ramaraju కీలక వ్యాఖ్యలు చేశారు. ఉండి స్థానంలో రఘురామకృష్ణరాజు పోటీ చేస్తారన్న ప్రచారాన్ని MLA Mantena Ramaraju తప్పుపట్టారు. చంద్రబాబు రెండు సంవత్సరాల క్రితమే సిట్టింగులకు స్థానాన్ని మార్చే ప్రసక్తి లేదని ప్రకటించారని, కార్యకర్తలు అధైర్యపడొద్దని పిలుపునిచ్చారు. రానున్న ఎన్నికల్లో కూటమి తరపున తానే పోటీ చేస్తున్నా అని ఆయన తెలిపారు. కార్యకర్తలు అనుమానాలు వీడి తన గెలుపు కోసం కష్టపడాలని ఎమ్మెల్యే మంతెన కోరారు.
ఈరోజు ఉండి నియోజకవర్గం అప్పుడే చంద్రబాబు నాయుడు గారి సిట్టింగ్లు అందరికీ ఇచ్చామని చెప్పి గతంలో అనౌన్స్ చేశారు రెండు సంవత్సరాల క్రితం. తర్వాత అచ్చెన్నాయుడు గారు అనౌన్స్ చేశారు. తర్వాత ఫైనల్గా ఫస్ట్ లిస్ట్ ఒకటి, సెకండ్ లిస్ట్ ఒకటి, థర్డ్ లిస్ట్ ఒకటి ఉమ్మడి కార్యాచరణలో భాగంగా సీట్లు అనౌన్స్ చేశారు. దాంట్లో క్లియర్గా ఉండి నియోజకవర్గం మళ్ళీ స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యుడికే పోటీ చేయడానికి అవకాశం ఇచ్చామని చెప్పి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. దీంట్లో ఎక్కడా మార్పు లేదు. కార్యకర్తలు ఎక్కడా కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. నాకు కూడా కాల్స్ వస్తున్నాయి, మీరు అడిగినటువంటి వచ్చినాయి. మీరు ఎక్కడున్నారు సార్ అంటున్నారు. భీమవరం ఆఫీస్లో ఉన్నానని చెప్తున్నాను. ఏదో ఊహించుకుంటాం అనేది కరెక్ట్ కాదు. నాయకుడు ఏదైతే మాట మీద ఎదరికి తీసుకొచ్చి ఈరోజు అనౌన్స్ చేయడం జరిగింది. దాని గురించి వేరే ఆలోచన ఏ కార్యకర్తకి అవసరం లేదు. అందరూ ధైర్యంగా పనిచేయండి. ధైర్యంగా రాబోయే రోజుల్లో ఇక్కడ మళ్ళీ సైకిల్ గుర్తు.